జరిగిన పనికి వెలువడిన ఉష్ణానికి మధ్య అనులోమానుపాతంలో ఉంటే దీన్నే మనం జౌల్ నియమంగా చెప్పాలి. ఒక పనిని ఎన్ని విధాలుగా చేసినా వెలువడే ఉష్ణం ఒకే విధంగా ఉంటుంది. దీని ఆధారంగా వచ్చేటువంటి formula Q is equal to I square R T by J లేదా J is equal to I square R T by Q. ఇక్కడ J value four point one eight joule per calorie అనేటువంటి వాల్యూ ఆధారంగా మనం వర్గీకరించవచ్చు. నెక్స్ట్ సార్ ఇక్కడ విద్యుత్ సామర్థ్యం అనగా, ఓకేనా, విద్యుత్ వల్ల పని జరిగే రేటునే విద్యుత్ సామర్థ్యంగా చెప్పాలి. ఇక్కడ మొత్తం మన ఇంటిలోకి వచ్చేటువంటి కరెంట్లో మీటర్లోకి వచ్చేటువంటి కరెంట్నే మనం కేడబ్ల్యూహెచ్ లేదా యూనిట్స్లలో కొలుస్తాం. Thirty six into ten power five watt second అన్నా thirty six lakhs watt second అన్నా వన్ యూనిట్ కరెంట్గా తీసుకోవాలి. వన్ వాట్ అవర్ వాల్యూ కనుక తీసుకున్నట్టయితే చాలా important sir. One watt hour thirty six into ten power two watt second అంటే వన్ what అవర్గా చెప్పుకోవాలి. ఓకేనా. టోటల్గా చూసినట్టయితే సార్ అన్నిటికంటే సామర్థ్యానికి పెద్ద ప్రమాణం kilowatt, second horse power, థర్డ్ది watts అనేటువంటి ప్రమాణంగా మనం తీసుకోవడం జరుగుతుంది. మరి దీంట్లో అడిగేటువంటి క్వశ్చన్స్ వీటిపైన ప్రాబ్లమ్స్ కూడా మనం చేయడానికి ఛాన్స్ ఉండాలి. నెక్స్ట్ వాటేజ్ అనగా డాష్. వాటేజ్ ఒక విద్యుత్ సామర్థ్యం, విద్యుత్ని వినియోగించుకునేటువంటి రేటునే మనం దాన్ని వాటేజ్ అంటాం. అంటే ఏంటంటే ఒక విద్యుత్ పరికరం అన్నట్టు. ఓకేనా, వెరీ వెరీ ఇంపార్టెంట్. మన ఇంటిలో ఉండేటువంటి ఒక విద్యుత్ పరికరం అనేది, ఒక ఇన్స్ట్రుమెంట్ అనేది, ఒక విద్యుత్ పరికరం అనేది విద్యుత్ని వినియోగించుకునేటువంటి రేటును, అంటే విద్యుత్ని ఎంత తీసుకుంటుంది, విద్యుత్ని వినియోగించుకునేటువంటి రేటునే దాని వాటేజ్గా పిలవాలి. వినియోగించుకునే రేటునే ఒక విద్యుత్ పరికరం అనేది, ఒక విద్యుత్ సాధనం అనేది విద్యుత్ని వినియోగించుకునే రేటునే దాని వాటేజ్గా పిలుస్తా అంటాం. కాబట్టి వాటేజ్ అనగా చాలా ఇంపార్టెంట్ సార్. ఇక్కడ చూడండి, ఒక ఇమ్మర్షన్ హీటర్ ఇంట్లో ఉంది. ఆ ఇమ్మర్షన్ హీటర్ ఎంత విద్యుత్ని తీసుకుంటుంది, దాన్ని దాన్ని దా వాటేజ్గా పిలుస్తాం. ఓకేనా. ఒక ఏసీ ఎయిర్ కండిషన్ ఎంత విద్యుత్ని తీసుకున్నది, ఆ పరికరం యొక్క వాటేజ్గా పిలవాలి సార్. ఒక బల్బు, ఒక ఫ్యాను, ఒక ఏసీ, ఒక కూలర్, విద్యుత్ పరికరం విద్యుత్ని వినియోగించుకునేటువంటి రేటునే దాని దా వాటేజ్గా పిలవాలి. ఈ నిజ జీవితంలో మన ఇంట్లో ఉండేటువంటి ప్రతి పరికరం కూడా దాని వాటేజ్గానే పిలవడం జరుగుతుంది. కాబట్టి వాటేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏంటంటే సరే అన్నీ మన ఇంట్లో పది బల్బులు, సరే ఇక్కడ అరవై వాట్ల పది బల్బులు, తర్వాత ఒక ఇమ్మర్షన్ హీటరు, రెండు ఫ్యాన్లు, నాలుగు లైట్లు, ఇవంతా కూడా ఒక నెల రోజులకి వాడితే యూనిట్కి రెండు రూపాయల చొప్పున అయ్యేటువంటి ఖర్చు ఎంత, దాని వాటేజ్ ఎంత, దాని ఖర్చు ఎంత అనేటువంటిది మనం బిల్లో కొట్టడానికి ఇలాంటి ప్రాబ్లమ్స్ అడుగుతూ ఉంటాడు. కాబట్టి ఒక విద్యుత్ సాధనం విద్యుత్ని వినియోగించుకునేటువంటి రేటుని దాని వాటేజ్ అంటాం. సార్ వాటేజ్లో చాలా ఇంపార్టెంట్గా చెప్పాలి. మరి వీటిపైన వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కనుక ఒకసారి మనం గ్యాదర్ చేసుకుంటే వాటేజ్ పైన కానీ వాటిపైన వచ్చేటువంటి ఒకసారి ప్రాబ్లమ్స్ కనుక మనం చూస్తే సార్ ఇక్కడ చూడండి, ఎనభై నాలుగు ఓంల, ఓకేనా, very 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 important sir. ఎనభై నాలుగు ఓములకు సంబంధించి ఒక నిరోధం గుండా ఐదు యాంపియర్ల విద్యుత్ని ప్రవహిస్తే అది ఒక నిమిషం కాలంలో ఉత్పత్తి అయ్యేటువంటి ఉష్ణ రాశి ఎంత, క్యూ వాల్యూ ఎంత, J value four point two, అదే four point one eight joule per క్యాల calorie కాబట్టి అలా టోటల్గా అప్రాక్సిమేట్లీ ఫోర్ పాయింట్ టూ అని ఇచ్చాడు. ఇక్కడ ఇచ్చినటువంటిది కనుక చూసినట్టయితే సార్ ఇప్పుడు ఇంతకుముందు జౌల్ నియమం ఆధారంగా మనం వర్గీకరణ చేసినాం. ఈ జౌల్ నియమం ఆధారంగా ప్రాబ్లమ్స్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ సొల్యూషన్ కనుక ఒకసారి మనం ఆలోచించినట్టయితే చూడండి సార్, ఇక్కడ సార్ ఇక్కడ నిరోధం ఇచ్చాడు, are is equal ఎంత ఇచ్చాడు సార్, ఎనభై నాలుగు ఓములని ఇచ్చాడు, ఎనభై నాలుగు ఓములని ఇచ్చాడు. ఎంత కరెంటు, I అనేది కరెంటు సార్, కరెంట్ అనేది ఎంత, ఐదు యాంపియర్ల కరెంట్ ఇచ్చాడు. నెక్స్ట్ కాలం ఎంత ఇచ్చిండు, time, time is equal to one minute అనేది ఇచ్చిండు సార్. వన్ మినిట్ సార్, ఒక్క మినిట్ అనేది ఇచ్చాడు, వన్ మినిట్. వన్ మినిట్ అంటే కాలానికి ప్రమాణం సెకండ్ కాబట్టి ఒక నిమిషానికి అరవై సెకండ్లుగా మనం తీసుకోవాలి. నిమిషానికి అరవై సెకండ్లుగా తీసుకుంటాం. అయ్యేటువంటి ఉష్ణ రాశి ఎంత, క్యూ వాల్యూ ఎంత, కాబట్టి జరిగిన పనికి వెలువడిన ఉష్ణానికి అనులోమానుపాతంలో ఉంటుంది. కాబట్టి మనకు క్యూ is equal to సూత్రం I square R T by J అనేటువంటి సూత్రం ఆధారంగా మనం ఈ ఆన్సర్ను చేయవచ్చు. ఎందుకంటే జరిగిన పనికి వెలువడిన ఉష్ణానికి ఎప్పుడు అనులోమానుపాతంలో ఉంటుంది. ఈ నియమం ఆధారంగానే వస్తుంది. ఎలా వస్తుంది చూడండి, డబ్ల్యూ ప్రపోర్షనల్ టు క్యూ తీసుకుంటాం ఉష్ణ రాశి సార్ is equal to రాస్తే ఒక కే అనే కాన్స్టాంట్ కే ఇంటూ క్యూ రాస్తాం. కే ఉన్న కాడ జే అనేటువంటి వాల్యూని రాసిన జే, ఇక్కడ జే రాస్తే W is equal to J into Q అనేది రాసిన, మనకు కావాల్సింది ఉష్ణ రాశి. క్యూ is equal to ఏమొస్తుంది, డబ్ల్యూ బై జే అనేటువంటి ఆన్సర్ వస్తుంది. ఇది ఫార్ములా. కానీ ఇక్కడ Q is equal to W is equal to ఏం రాయొచ్చు, I square RT అనేది రాయొచ్చు, జేకి జే. కాబట్టి ఇదే సూత్రం ఆధారంగా మనం వర్గీకరణ చేయాలి. కాబట్టి Q is equal I square R T by J. దీంట్లో టోటల్గా మనం సబ్స్టిట్యూట్ కనుక ఒకసారి చేస్తే చూడండి సార్, ఇక్కడ కనుక Q is equal to sir ఇక్కడ ఏంటి I square వస్తుంది. I square అంటే కరెంట్ ఎంత, I square కాబట్టి ఫైవ్ హోల్ స్క్వేర్ అవుతుంది into R, I square R. నిరోధం ఎంత ఎయిటీ ఫోర్ అంటాం. టీ ఎంత కాలం అరవై సెకండ్లుగా తీసుకుంటాం, ఎందుకంటే వన్ మినిట్ ఇచ్చాడు. ఓకేనా, వన్ మినిట్ ఇచ్చాడు కాబట్టి అరవై సెకండ్లుగా చెప్పాలి. ఈ అరవై సెకండ్లకు సంబంధించిన జే వాల్యూ కనుక ఒకసారి చూస్తే sir four point two joules వాడే జే వాల్యూ ఇచ్చాడు. కాబట్టి ఒకసారి కనుక చూసినట్టయితే ఐదు ఐదులు ఎంత సార్ ఇరవై ఐదు అవుతుంది, ఇక్కడ ఎంత ఎనభై నాలుగు అవుతుంది, ఇక్కడ అరవై అవుతుంది. ఓకేనా సార్, ఇక్కడ ఫోర్ పాయింట్ టూ అనేది కామన్గా అవుతుంది. ఒకసారి ఇరువైపులా నేను పది చేత కనుక చేసినట్టయితే ఈ జీరో తీసితే పాయింట్ క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి ఇక్కడ క్యూ is equal to ఏమవుతుంది twenty five into eighty four into sixty into ten అవుతుంది. టెన్ బై ఎంత అవుతుంది ఫార్టీ టూ అవుతుంది సార్. సార్ రెండు ఎక్కంలో కనుక చూస్తే రెండు రెండుల నాలుగు, రెండు ఒకట్లు రెండు, ఓకేనా, రెండు నాలుగులు ఎనిమిది, రెండు రెండుల నాలుగు సార్. ఓకేనా సార్, చూడండి మూడేళ్ళు ఇరవై ఒకటి, ఓకేనా, మూడేళ్ళు మూడు ఒకట్లు మూడు, మూడు నాలుగుల పన్నెండు. ఓకేనా, నెక్స్ట్ కనుక ఏడు ఒకట్లు ఏడు, ఏడు రెండుల పద్నాలుగు. టోటల్గా మనం చూసినట్టయితే ఏమవుతుంది సార్, ఇక్కడ ఇక్కడ ఇరవై ఐదు ఉంది ఇంటూ రెండు ఉంది, నెక్స్ట్ ఇంటూ ఆరు వందలు ఉంది సార్. కాబట్టి ఇరవై ఐదు రెండుల యాభై ఇంటూ ఆరు వందలు అవుతుంది. Therefore Q is equal to ఏమవుతుంది, ఐదు ఆరుల ముప్పై రాసుకున్నాం, ముప్పై రాసుకొని సార్ మూడు సున్నాలు జీరో జీరో జీరో. కాబట్టి క్యూ is equal to ఉష్ణ రాశి, ఉష్ణ రాశి కాబట్టి సార్ కెలోరీలలో కెలోరీలలో కొలుస్తా అంటాం, కెలోరీ. కాబట్టి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మెయిన్ క్వశ్చన్ ఏంటంటే రేపు Q is equal to I square ఆర్టీనా, W is equal to అడిగిండా sir, J is equal to అడిగిండా చూసుకొని ఆన్సర్ రాసుకోవాలి. కాబట్టి ఇక్కడ చూడండి ఎనభై నాలుగు ఓముల నిరోధం అనేది ఇచ్చాడు. కాబట్టి నిరోధం ఎనభై నాలుగు ఓములను ఇచ్చాను. ఐదు యాంపియర్ల విద్యుత్ ఇచ్చాడు. కాబట్టి యాంపియర్లు ఐదు యాంపియర్ల విద్యుత్ ఇచ్చాడు. ఇది ఒక నిమిష కాలం అని ఇచ్చాడు. ఒక నిమిషం అంటే నిమిషానికి ప్రమాణం సెకండ్లు కాబట్టి సార్ వన్ మినిట్ ఇచ్చాడు. వన్ మినిట్ అంటే ఒక నిమిషానికి అరవై సెకండ్లు కాబట్టి అరవై సెకండ్లు రాసుకున్నా. ఇప్పుడు టోటల్ క్యూ రాయాలి. Q is equal to I square R T by J అనేటువంటి సూత్రం. ఇక్కడ ఆల్రెడీ జే వాల్యూ వాడే ఇచ్చింది కాబట్టి కింద జేను కనుక సబ్స్టిట్యూట్ కనుక చేస్తే ఇక్కడ జే అనేది క్యూకి సూత్రం ఎలా వస్తుంది, ఇది ఏంటిది జౌల్ నియమం ఆధారంగా వచ్చేటువంటి నియమం ఆధారంగా మనం వర్గీకరణ చేసినాం. జౌల్ నియమం ఏం చెప్తుంది, జరిగిన పనికి వెలువడిన ఉష్ణానికి ఎప్పుడు అనులోమానుపాతంలో ఉంటే దీన్నే జౌల్స్ లాగా చెప్పాలి. ఇదే జౌల్ నియమంగా చెప్తాం. ఈ జౌల్ నియమం ఆధారంగా చూస్తే Q is equal I square R T by J కాబట్టి I square కాబట్టి ఐదు హోల్ స్క్వేర్, are అంటే ఎయిటీ ఫోర్ సార్, కాలానికి ప్రమాణం సెకండ్ కాబట్టి అరవై సెకండ్లు by four point two, J value four point two joule per కెలోరీలలో కొలుస్తాం కాబట్టి ఆన్సర్ చేస్తే ముప్పై వేల కెలోరీల ఉష్ణం అనేది బయటికి రావడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలాసార్లు అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి ఇవి బిట్గా చెప్పాలి.